చూడుర్రి, ఒక్క దగ్గరనే ఇన్ని బండ్లు జామ్ ఉంటే క్యావా బాయ్ హీట్ హో గయా. నైట్ పూట ఎట్టా మంచి కలర్ఫుల్గా కనపడుతుంది, పచ్చగా ఎర్రగా అవుతుంది టోపీ.
అందుకనే
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana truck vlogs. ఇప్పుడు మేము ఇక్కడి నుంచి అయితే బయలుదేరుతున్నాం. లాస్ట్ వీడియోలో చూసిరు కదా, మంచిగా చట్నీ ఉంటే ఇక్కడనే ఆపుకున్నాం అనమాట. రెస్ట్ ఇట్లా తీసుకున్నాం. నైట్ జర్నీ అనేది కంటిన్యూ చేద్దామని చెప్పేసి. ఓకే, తాతది క్యాప్ ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయరు. లాస్ట్ వీడియోలో కొనుక్కున్నాడు. ఈ ఆరెంజ్ కలర్ అయితే కొంచెం నైట్ టైంలలో మనకు టైల్ కొట్టడానికి పోయినా కానీ కొంచెం లైట్ ఫోకస్ కనిపిస్తుంది అని చెప్పేసి ఈ కలర్ తీసుకున్నాను అనమాట. ఒక అన్న అయితే మనకి కామెంట్ పెట్టిండు అనమాట. చూడండి ఏం పెట్టిండు చదువుతా. Hello friends, please read to message and also that my friend is accident అయింది హైదరాబాద్లో today morning five to six thirty వరకు. వాళ్ళది ఏజ్ తక్కువ ఉంటుంది, now age twenty years. Please I request all friends don't drink and drive, please wear the helmet, helmet పెట్టుకోరు అని చెప్పి చెప్తుండో. ఆల్సో మా ఫ్రెండ్స్ బైక్ మీద త్రీ మెంబర్స్ ఉన్నారు. ఒకళ్ళు ఫస్ట్ ఒకళ్ళు ఫస్ట్లో ఒకళ్ళు చనిపోయారంట, రెండో అతనికి ఒక కాలు ఇరిగిందంట, మూడో అతనికి ఫుల్ సీరియస్గా ఉందంట, ఇప్పుడు ఐసీయూలో ఉన్నాడంట. చూస్తారు కదా, త్రిబుల్ రైడింగ్ చేయొద్దు అండ్ హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చేయొద్దు. ఎందుకంటే సిటీ ఏరియాలలో చాలా ఎక్కువ అయిపోయింది అనమాట. మామూలు కాదు, ఘోరంగా స్పీడ్గా ర్యాష్ డ్రైవింగ్ చేయడం ఇట్లా చాలా చూస్తున్నాం. మామూలుగా సిటీ ఏరియాలలో పోయేటప్పుడు ఇక్కడనే కాదు అక్కడనే కాదు ఎక్కడైనా సరే అట్లనే ఉన్నారు. మన సైడ్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ అసలు చేయొద్దు. హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. ఒకవేళ అవతల వాళ్ళు కూడా కరెక్ట్ వచ్చే చెప్పలేము, అవతల వచ్చి గుద్దినా కానీ మనం కూడా పడిపోయినప్పుడు తల పగిలి చనిపోయే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే మన మొత్తం బాడీలో మెయిన్ వచ్చేసి తల, కళ్ళు అన్నీ మనకు పార్ట్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి హెడ్కి ఏ ఇంజూరీ జరిగినా కానీ తొందరగా చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. అందుకని చెప్పేసి హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకోర్రి. ఓకే, అది నేను కామెంట్స్ అన్నీ ప్రతి ఒక్కరు చదువుతా, మీరు కూడా కామెంట్స్ అనేవి పెట్టండి. ఏమైనా ర్యాండమ్గా వచ్చినవి ఉంటే కూడా, ఏమైనా యూస్ఫుల్ అయ్యేది ఉంటే కూడా అది చెప్తా. అండ్ యూస్ఫుల్ కాకపోయినా కానీ వాళ్ళకి లైక్ చేసి వాళ్ళకి రిప్లై అనేది అయితే కంపల్సరీ ఇస్తాం. మనకు ఖాళీగా ఉన్నప్పుడు అయితే కంపల్సరీ ప్రతి ఒక్క కామెంట్ చదువుతా, రిప్లై ఇస్తా, లైక్ చేస్తా. ఓకే, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఇంకోటి వచ్చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వన్ మిలియన్ కంప్లీట్ అయిపోయింది, one point five million complete అయిపోయింది, పదహారు లక్షలు దాటిందనమాట, పదిహేడు లక్షల దగ్గరలో ఉన్నాము. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో టూ మిలియన్ దగ్గరలో కూడా మనం తొందరగా వెళ్ళి టూ మిలియన్ కూడా రీచ్ అయిపోతాం అనమాట. మీ అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే, ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి.
సపోర్ట్ ఉండాలి.
మాకు అందరూ సపోర్ట్ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఓకే, చలో బయలుదేరదాం ఇక. ఇప్పుడు మనకి ఫస్ట్ డుమ్కా వస్తుంది. డుమ్కా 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 నేనైతే ఇప్పుడు నిన్న నైట్ నుంచి డుమ్కా డుమ్కా అంటున్నా, డుమ్కా ఇంకా వస్తలేదు వస్తలేదు. అయితే ఇప్పుడు మనకి డే టైంలో వెళ్తే ఏమవుతుందంటే మొత్తం హీట్కి టైర్లు అనేవి బ్లాస్ట్ అయిపోతాయి అన్న ఒక విషయంతో ఆగినాం. చూస్తారు కదా, మొత్తం బండి పట్టకుండా అట్లా అడ్డం పెట్టేసి నేను
వెనకాల పడతారు. ఆరం కొట్టు, సైడ్ తీసుకో,
కొంచెం అసలు పెట్టమంటారా,
సైడ్ తీసి
చూస్తారు కదా, ఆయన ముందల బండి తెచ్చిండు, ఆడ పెట్టిండు. ఆడ బండి పట్టేంత ప్లేస్ లేదు. ఆరని కొడుతున్నా కానీ సపోర్ట్ చేస్తలేడు. ఇంకా ఆయన ఏమంటాం, మనమే వెనకకు తీసుకొని అటు నుంచి అటు వెళ్ళిపోదాం. ఇక్కడ బ్యాగ్ తీసుకొని అట్లా కూడా వెళ్ళొచ్చు, ఎంత దూరం ఏం లేదు. కొందరు ఉంటారు మొండికేసి ఉంటారు, అసలు వాళ్ళు మనం గెలుపుకున్న దానికన్నా సపరేట్గా ఊకుందాం బెటర్. రైటా రైటా? అటు ఇటు రెండు సైడ్లు చూసుకోవాలి, రెండు సైడ్లు చూసుకుంటేనే మనకు బండ్లు రానప్పుడు వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ డుమ్కా, డుమ్కా నుంచి శివుడి అయితే యాక్చువల్లీ సూరి అంటారు, సూరి అది, కానీ శివుడి శివుడి అంటారు. నాకు కూడా అంత ఎందుకు మరి శివుడి అంటారు అనేది తెలియదు. మనకు మ్యాప్లో చూపిస్తే మాత్రం అది సూరి అనేది చూపిస్తుంది, కాకపోతే శివుడి అంటారు. అది దాటేసిన తర్వాత మనకి ఇక బర్ధమాన్, బర్ధమాన్ నుంచి మనకు ఆ రూట్లో వెళ్ళేటప్పుడు ఏమైతే ట్రాఫిక్ జామ్ అనేది విపరీతంగా ఉంటుంది డే టైంలో. మనం ఇప్పుడు వెళ్తే నైట్ వరకు ఆ రూట్లోకి వెళ్తాం. ఆ ఇల్లం బజార్ దగ్గర మనకి సార్జెంట్లు ఉంటారు, అటు సైడ్ ఒక టోల్ గేట్ ఉంటుంది, మనం ఒక కాంటాక్ట్ ఇచ్చేది ఉంటుంది. ఇదంతా ప్రాసెస్ కూడా మనం టోటల్గా తెలుసుకుందాం పోయేటప్పుడు. దారిలో ఎట్లుంటుంది మరి ఇంకా ఇంకేమన్నా కొత్త కొత్త ఏమన్నా స్టార్ట్ చేసిర్రు ఆ రూల్స్, చందాలు వసూళ్ళు అవి ఇవి ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క సిచ్యువేషన్లో ఒక్కొక్క లాగా పెడతారు. అంటే మామూలుగా దుర్గామాత టైంలో అయితే మరీ విపరీతంగా బండ్లన్నీ జామ్ అయిపోతాయి, డబ్బుల వసూళ్ళు గల్లీ గల్లీకి వసూలు చేస్తారు.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూస్తుర్రు కదా, చాలా మంది ఇక్కడ బాటిల్స్ లలో సారా అమ్ముతుర్రు. ఆ ఇప్ప పూలు తెంపుకొచ్చి వాళ్ళే తయారు చేసి ఇక్కడ అమ్ముతూ ఉంటారంట. ఇక్కడ రౌడీ మామూలు వసూలు చేస్తుర్రు. ఈ లోకల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నలుగురు ఐదుగురు కలిసి బండ్లన్నీ ఆపేసి బండికి ఇంత అని చెప్పేసి మామూలు వసూలు చేస్తుర్రు. అక్కడి నుంచి వచ్చే బండ్లు ఆపిర్రు, ఇక్కడ నుంచి పోయే బండ్లు ఆపిర్రు. ఫుల్ జామ్ అయిపోయింది.
ఓ ఇన్ని బండ్లు అవుతున్నాయి చూస్తారు కదా, తాగేసిర్రు ఫుల్గా. తాగి బాగా రోడ్డు మీద ఏం చేయాలో అర్థం కాక ఇట్లా బండ్లను ఆపుడు, హెవీ వెహికల్స్ ఆపి అద్దాలు వాళ్ళకి కొడతాం, టైర్లు వాళ్ళకి కొడతాం, టైర్లు పంచర్ చేస్తాం అని బెదిరించి పైసలు అట్లా దౌర్జన్యంగా గుంజుకుంటుంటారు. ఇట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే అట్లనే కస్స కస్స తొక్కియాలి లారీ కింద వేసి. నాకు కసి పుడితే అట్నే చేయబుద్ధి అవుతుంది, కానీ ఏం చేస్తాం, ఏమో పోనీ ఓన్ పాపం అనుకని చెప్పేసి మూసుకొని సప్పుడు కాడ పోవాల్సి వస్తుంది అందరితో పాటు మనం అని. ఒక నలుగురు ఐదుగురు ఏకం అయితే మనం కూడా అలా సపోర్ట్ చేసి ఏకమై తను రెండు దంచుదు, కానీ నువ్వు సపోర్ట్ చేయడు. మన ఏరియా కాదు, మన కథ కాదు, మన సైడ్ మనం ఇట్లా దౌర్జన్యం ఓవర్ చేయరు. మన బండి చూస్తే కథ పంపించేస్తారు, వేరే ఏరియాలోకి వస్తేనే ఇట్లా. మళ్ళీ ఇలా లోకల్ వాళ్ళ బండ్లను ఓవడేమన్నాడు, బయట బండ్లనే నుంచి మనం ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవాలి. శివుడి రోడ్డు సర్కిల్ కాంచి ఇట్లా స్ట్రైట్ ఇక్కడ ఉన్నాడు మళ్ళీ కాసుకొని దొంగలు. రైట్ కొడుతూనే ఉంటాడు వాడు, బాగానే ఇంక కొడతలేడు కానీ ఆయన.
కొందరు కొందరు ఆపుతలేరు కానీ కొందరు కొందరు అయితే మస్తు ఇబ్బంది పెడతారు. ఇగో శివురి అరవై మూడు, శివురి శివురి అది శివురి సూరి శివురి ఇలా అయితేనో సూరి అని చూపిస్తుంది. ఆ బోర్డు పై బోర్డు పైన అయితేనో శివురి అని ఉంది. శివురి వాస్తవానికి అది శివురి అట్టుంది, కానీ ఇక సూరి శివుడి ఇట్లా పిలుస్తుంటారు. రోడ్డు అయితే పెద్ద రోడ్డు వచ్చింది చూస్తారు కదా. ఇట్లుంటే మంచిగా హాయిగా జర్నీ అవుతుంది, ఏ ఇబ్బందులు ఉండవు, రప్ప రప్ప వెళ్ళిపోవచ్చు. ఆ సింగిల్ రోడ్లలో అయితే ఒకటే ఓవర్టేక్లు చేస్తారు, ఒకటే ఓవర్టేక్లు చేస్తారు. ఎదురుంగి వచ్చేటోళ్ళు మీది మీది కురుకొస్తారు, ఇంక ఎదురుంగి వచ్చేటోళ్ళు ఉండదు, ఓవర్టేక్ చేసేటోళ్ళు ఉండదు. ఇక వాళ్ళ లైన్లో వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఓవర్టేక్ చేయాలంటే అట్లా సప్పున వెళ్ళిపోవచ్చు. ఆ ఎదురుంగి వచ్చేటోళ్ళు ఆ లైన్లో వస్తారు, ప్రశాంతంగా ఉంటుంది ఇట్లా పెద్ద రోడ్లలో అయితే హైవేలలో జర్నీ చేస్తే. ఈ చిన్న రోడ్లలోకి వెళ్ళినప్పుడే తలకాయ నొప్పి. ఇక్కడ చూడుర్రి చిమ్మ చీకటి అంతా కూడా, మొత్తం చుట్టుపక్కల అంతా కూడా అడవిలాగానే ఉంది.
రవివారే
ఈ రోడ్డు మీద చెట్ల వరకు మంచిగా నైట్ పూట మంచిగా కనిపించడం కోసం రోడ్లో వెళ్తూ ఉంటారు కదా, అటు సైడ్ ఇటు సైడ్ వెళ్తూ ఉంటారు, అందుకనే ఆ చెట్లు కనిపించవు. కింద కలర్ చూడరు ఎట్లా వేసారో మొదళ్ళ వరకు వైట్ ఆరెంజ్ వైట్ ఆరెంజ్. అందుకనే నీకు కూడా తాత ఆరెంజ్ కలర్ కలర్ అయితే అట్లా కనపడుతుంది, అర్థమైందా? అందుకనే వైట్ ఆరెంజ్ చేసిర్రు నైట్ పూట కనిపించడం కోసం. లైట్లు దాన్ని కొట్టంగానే మెరుస్తుంది అనమాట, కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ ప్రతి ఒక్క చెట్లకి, రోడ్ల పైన ఉన్న ప్రతి ఒక్క చెట్లకి అట్లనే వేసారు కలర్లు. మంచి ప్లాన్ ఇది. ఇంకా దీనికన్నా రేడియం వేసి అయిపో, ఆర్టీఓ రేడియం పట్టీలు ఉంటాయి కదా, అవి వేస్తే ఇంకా మంచిగా కనిపిస్తాయి.
చక్క చక్క మెరుస్తాయి.
అంతా కూడా ఇది కూడా చిన్న రోడ్డే, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ సైడ్ అయితే. చీకటి అయిపోయింది, ఇక చీకటిగా అమ్ముకుంది. ఓ స్ట్రీట్ లైట్లు ఉండవు ఏముండవు కాబట్టి అంతా జంగల్ ఏరియా కాబట్టి మొత్తం అంతా కూడా కళ్ళు మూసుకుపోయినట్టు కనిపిస్తుంటది.
తెల్ల రోడ్ అయితే కనపడుద్ది, నల్ల రోడ్ అయితే కనపడలేదు.
తెల్ల రోడ్డు వేయాలంట తాతకంట, కనపడతలేదంట నల్ల రోడ్డు.
అది కనపడుతుంది, అలా అయితే
వేపిద్దాం ఆగు సార్ని అడిగి, పెద్ద సార్ని. సారు మా తాత కళ్ళలో పడతలేవు నల్ల రోడ్డు మీద, తెల్ల రోడ్డు ఏరి మంచి సాపుగా పోతాడు ఇక అని చెప్తా.
నల్ల రోడ్ కనపడుతుందా? నీకు కనపడుతుందా? సీసీ రోడ్ అయితే జర మంచిగా కనపడుతుంది.
దాని మీద లైన్లు ఉన్నాయి కానీ ఆ లైన్లు చూసుకోవాలి నీలాంటి వాళ్ళు.
ఆ మార్జిన్
నాకు కనపడుతుంది, చక్కదనం కనపడుతుంది.
ఆ మార్జిన్ చూసుకో.
ఎల్ఈడి లైట్లు వేసుకోవచ్చు చూస్తారు, ఎల్ఈడి లైట్లు వేస్తే ఇంకా కొంచెం మంచి క్లారిటీ కనపడుతుంది.
మరి ఏదన్నా
కానీ ఎదురుంగి వచ్చేటోళ్ళకి ఇట్లాంటి రోడ్లలో అసలు ఎల్ఈడి లైట్లు అనేవి వేయద్దు, ఇట్లా ఆఫ్ చేసుకోవాలి. చిన్న కార్లో బైక్లలో వచ్చిరనుకో వాళ్ళకి అస్సలు కనపడక ఆ సైడ్కి వెళ్ళిపోతారు.
బయటికి వెళ్ళిపోతే బండికి వెళ్ళిపోదు.
బండి మీద కూడా ఉరికొస్తారు, మన మీద ఉరికొస్తారు, అటు సైడ్కి వెళ్ళిపోతారు. కానీ ఎప్పుడైనా ఎల్ఈడి లైట్లు వేయొద్దు. పెద్ద రోడ్లు ఉంటాయి కదా, హైవేలలో వేసుకోవచ్చు. మళ్ళీ ఈ రోడ్ల బండ్లు వస్తున్నాయి, అప్పుడోటి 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 కార్లు లారీలు బండ్లు తిరుగుతూనే ఉన్నాయి. కాకపోతే ఈ స్ట్రీట్ లైట్ లేనందువల్ల ఏమవుతుందంటే మొత్తం మనం ఒక్కరమే ఈ జంగల్లో పోతున్నట్టు ఫీలింగ్ కలుగుతుంది. చిమ్మ చీకటి ఉండేసరికి ఎంత దూరం పోయినా కానీ ఇట్లనే ఉంది, కొంచెం కూడా చేంజింగ్ అనేది కనిపిస్తలే. గుట్టలు ఎక్కుడు దిగుడు ఎక్కుడు దిగుడు ఉంది. ఘాటు ఉండదు అనుకున్నా కానీ మనం ఇందాకైతే మొత్తం దిగుడే ఉండే. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ ఘాట్ సెక్షన్ వచ్చింది. ఇది వచ్చేసి మెసెంజర్ అంట, మసాంజరా మెసెంజరా M A S S A N G O R E Massanjore. Welcome to Massanjore dam. ఇక్కడ పెద్ద డ్యామ్ ఉందంట. మన డ్యామ్ అయితే కనిపిస్తలేదు చీకట్ల మాకు. ఎటు చూసినా కానీ మొత్తం నల్లగా కనిపిస్తుంది. ఏమున్నా ఈ చెట్లే కనిపిస్తున్నాయి దగ్గరకు వస్తే. ఇదంతా కూడా ghat section. Irrigation and waterways department government of Massanjore dam half kilometre ఉందంట. ఇక్కడ చూస్తారు కదా, మసాంజర్ డ్యామ్ హాఫ్ కిలోమీటర్ ఇలా ఉంటుందని మనకు తెలియదు. ఇదంతా కూడా మేము ఫస్ట్ టైం వస్తున్నాం కొత్త రూటు. ఎట్లా ఉందో చూడుర్రి వ్యూ అంతా. కొండ కొండ ఎక్కుతున్నాం. మన టెంపుల్స్కి వెళ్తే గుట్ట ఎక్కుతాం కదా, టర్నింగ్ ఇట్లా గుట్ట చుట్టూ తిరుక్కుంటా తిరుక్కుంటా. ఇప్పుడు మన యాదగిరి గుట్ట కానీ తిరుపతి గుట్ట కానీ ఎట్లా ఎక్కుతాం యాదాద్రి టెంపుల్ అట్లనే అనిపిస్తుంది. సైడ్కి ఈ కలరింగ్, లైట్స్, చుట్టుపక్కల చెట్లు, ఇదంతా కూడా. మన నేపాల్ ఎంట్రీ అయిన కాంచి మనకి ఎక్కడ కూడా ఘాటి సెక్షన్ అనేది తగలలేదు. ఈయన ఘాటి మొత్తం చూస్తున్నారు ఎంత బాగుందో. వావ్, వీడ మాత్రం మస్తుంది లొకేషన్ ఎట్లుందో చూడు దోస్తులు. చెట్లు అటుకొండ ఇటుకొండ, మధ్యలో మన ఘాటి రోడ్డు. మళ్ళీ డౌన్ వచ్చింది అయ్యో, డౌన్ సెక్షన్ వచ్చింది అయ్యో. ఉరుకుడే ఉరుకుడు ఇక డౌన్ స్విచ్ చేసుకొని తక్కువ లేదు. కొండ ఎక్కి దిగినాం మనం. ఇక్కడ బండి ఎక్కలేకపోతుంది చూడుర్రి, ఎక్కలేకపోతుందా అల్లకి పోయిందారా ఎటు అర్థం కాకుండా ఉంది. ఫ్రెండ్స్ ఈడ చూడుర్రి బండి టర్నింగ్లో ఆగిపోయింది ఎక్కలేక. ఏమైనా సాయం కావాలన్నా?
ఇంకా ముప్పై చెప్తారా?
క్యా హువా భాయ్, హీట్ హో గయా, మదద్ కర్నా హై కుచ్,
ఏం వస్తుంది మీరు?
పానీ హోనా? వాటర్ కావాలంట, వాటర్ ఇచ్చిరా. ఘాట్ రోడ్లల్లో అమ్మోరు అయ్యోరు ఆయన బండి బాగా హీట్ అయిపోయిందంట, వాటర్ కావాలంట. ఇగో ఇక్కడ ఈ బండి ఆగిపోయింది. అరే ఇక్కడ మనం ఆపుకోవడానికి ప్లేస్ లేదుగా. నేను ముందర కొంచెం ప్లేస్ ఉంటే మన దగ్గర చిన్న క్యాన్ ఉంది, ఆ క్యాన్లో వాటర్ తీసుకొని వచ్చిద్దాం. బండి హీట్ బాగా అవుతుంది, ఎందుకంటే రేడియేటర్లు క్లీన్ చేయించుకోక. వాళ్ళది కూడా అదే పరిస్థితి ఉన్నది. మనది కూడా లాస్ట్ టైం రేడియేటర్ క్లీన్ చేయించుకోక ఎట్లా హీట్ అయిపోయింది, మామూలు హీట్ కాలే. ఈడ ప్లేస్ ఉంది మరి ఆపుదాం ఈడ. అయ్యో పాపం అంతగానో వాటర్ అడిగా
వెనక వెనక బండి ఉంది కదా, ఇద్దరు ఉన్నారు కదా, రెండు బండ్లు ఉన్నాయి.
ఇప్పుడు మనం ఆపుకొని వాళ్ళకి సాయం చేస్తాందుకు కూడా సిచ్యువేషన్ లేకుండా పోయింది. ఆయన వాటర్ కావాలని అడిగిండు, మనకు బాధ బాధ అనిపిస్తుంది ఇచ్చిందాక. ఎట్లా బండ్లు వస్తుంటే పోతుంటాయి కాబట్టి ఎవరో ఒకరు ఇస్తారులే. వెనకాల ఎట్లా బండ్లు ఆగిపోతాయి, వెనకాల మొత్తం జామ్ అవుతుంది. ఇప్పుడు ఆగిన బండ్లల్లో ఎవరో ఒకరు వాటర్ అడిగితే ఇస్తారు. కానీ ఈ రోడ్డు చూస్తున్నావు, చిన్న రోడ్డు, ఘాట్ సెక్షన్. చూసుకుని ఇప్పుడు మనం ఆపితే మన వెనకాల మళ్ళీ ఆ రోడ్లో కూడా మొత్తం బ్లాక్ అయిపోతాయి. ఇటు బ్లాక్ అవుతుంది, అటు బ్లాక్ అవుతుంది. వావ్ సూపర్, చూస్తారు కదా డ్యాము. దోస్తులు చూడరు, మామూలుగా లేదు ఇక్కడ లొకేషన్ అయితే. బా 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 కిర్రాకు పోవచ్చో పోవద్దు నాయన మరి ఈ టైంలో.
రైట్ సైడ్ మొత్తం అదే కదా.
అదిగా మొత్తం డ్యామే.
మొత్తం అయితే మంచిగా
ఇక్కడ చూడు చూస్తానికి వచ్చిన వాళ్ళు మెసెంజర్ డ్యాము ఫేమస్ అనుకుంటా నాకు తెలిసి.
అంత పోడే పోడు.
చూడరు ఇదే డ్యాము. డ్యామ్ పక్క నుంచే పోతున్నాం మనం ఇప్పుడు. వాటర్ గిట్ల ఏం వదలలేరు, ఫుల్గా ఉన్నాయి వాటర్. గేట్లు వదిలితేనే తల్లి చాలా బాగుంది ఇక్కడ. డే టైంలో అయితే అయిపో మంచిగా. కింద ఏమన్నా ఆపుకొని వచ్చి పైకి వచ్చి చూసిపోదాం, ఇదంతా కవర్ చేద్దాం. అంతా ఘాట్ సెక్షనే. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇక్కడ ఇంత మంచి లొకేషన్, ఇంత ఘాట్ రోడ్డు, డ్యామ్ ఇట్లా ఉంటాయని చెప్పేసి. ఏమో మామూలుగా ఇట్లనే ఉంటట్టుంది రోడ్డు అంతా అనుకున్నా. అట్లా అని తెలిసే ఇంకా పొద్దుగాల అక్కడ ఆపకుండా డైరెక్ట్ వచ్చేద్దాం. వచ్చి ఇక్కడ ఎక్కడన్నా కింద దిగినాక ఇక్కడ ఆపుకుందాం. పానాగారి నుంచి మనం బర్ధమాన్ వెళ్తాం. నాకు ఇది మొత్తం కూడా ఐడియా ఉంది రోడ్డు. అక్కడ చిన్న రోడ్లో వచ్చేసరికి నేను కన్ఫ్యూజ్ అయిపోయినా. ఇదంతా నేను ఫస్ట్ స్టార్టింగ్ వచ్చిందే ఈ రోడ్ నుంచి అనమాట, అస్సాం వెళ్ళేటప్పుడు. ఇదంతా కూడా ఫ్లైఓవర్ అప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు చూస్తారు కదా ఇంకా కంప్లీట్ కూడా కాలేదు, ఇంకెన్ని రోజులు పడుతుందేమో. ఈ రైల్వే ట్రాక్ కాడైతే చాలాసేపు అవుతాయి బండ్లు, మామూలుగా కాదు. ఇప్పుడు స్టార్టింగ్ వచ్చినప్పుడు దగ్గర దగ్గర రెండు వందల బండ్ల దాకా లైను. అప్పుడే స్టార్టింగ్ వర్క్ జరుగుతుంది కాబట్టి రైల్వే ట్రాక్ అయితే ఊకే రైల్వే గేట్ పడేది, ఊకే రైల్వే గేట్ పడేది. ఇప్పుడు కూడా పడే చెప్పలేము మనం, ధనదాన్ని వెళ్ళిపోవాలి. అన్నీ తిరిగేసరికి రూట్లు కంటిన్యూ మనం రాం కదా, ఒకసారి ఇట్లో నుంచి వస్తే ఇంకోసారి వేరే రూట్ నుంచి వస్తాం. ఈ రూట్లో ఒక రెండు సార్లు ఏమో వచ్చిన అంతే, మిగతా టైం అంతా కూడా వేరే రూట్ నుంచి వెళ్ళిపోయినాం. ఎక్కువ కృష్ణానగర్ రోడ్ నుంచి వెళ్ళేది, అటు నుంచి వచ్చేది అటు నుంచి పోయేది అట్లా. ఇక ఇది జర నాకు పేర్లు అంతా మైండ్లో లేవు అనమాట. తర్వాత ఇక్కడికి వచ్చినాక అరే చల్ ఇదే ఆ రూట్ గుర్తొచ్చిందని చెప్పేసి అప్పుడు అనిపించింది. మొత్తం దాటేసి వెళ్ళిపోతాం ఇక. మెయిన్లీ ఆ రైల్వే ట్రాక్ గురించే చేస్తారు అనుకుంటున్నా తెలిసి. వీళ్ళేంది నాయన ఈడ ఆపుకుర్రు చూడు రే రోడ్ల బండ్లు మొత్తం ఆ గుంతలలో వచ్చేసరికి టైర్లలో రాళ్ళు రప్పలు ఆగమాగం ఇరికిపోయి సైడ్కి ఆపుకోరు, చెక్ చేస్తారు.
టిప్పర్లు చూస్తురుగా ఎంత పెద్ద పెద్ద టిప్పర్లు ఉన్నాయో. ఇల్లం బజార్ వచ్చేసి ఇరవై ఐదు కిలోమీటర్లు, పానాగర్ వచ్చేసి నలభై ఎనిమిది కిలోమీటర్లు. నలభై ఎనిమిది కిలోమీటర్ల నుంచి మనం లెఫ్ట్ పోతే బర్ధమాన్ వస్తుంది. ఆ కలకత్తా ఎప్పుడు పోతాం, ఆ కలకత్తా పోతే మనకి ఒకటే రోడ్డు హైవే. ఇక్కడనో అంతా గుంతలు గుంతలు ఉంది రోడ్డు. ఒక్కొక్కడ ఈ కంకర బండ్లు, టిప్పర్లు, ట్యాంకర్లు విపరీతంగా ముందర వస్తున్నాయి, అసలు పోతలేవు. ఇగో ఇట్లా జర మధ్యాహ్నం అనుకున్నాం కాబట్టి అంత నిద్ర భయం వస్తలేదు. నిన్న మాత్రం ఎట్లా వచ్చిందంటే అసలు తెలియకుండా తెలియకుండానే నిద్రపోతున్నా, తెలియకుండా తెలియకుండా నిద్రపోతున్నా. టిప్పర్లే ఎక్కువ తిరుగుతాయి. ఇగో ఏడ చూసినా టిప్పర్లే ఉంటాయి చూడండి. ఈ రైట్ సైడ్లో టిప్పర్లే, ఇక్కడ పోయే టిప్పరే. ఇక్కడ ఎంత అయితే టైం అంతా వేస్ట్ అయిపోయిందో అంత టైం కవర్ చేయాలి హైవే ఎక్కినాక, పెద్ద రోడ్ ఎక్కినాక నాన్ స్టాప్ కొట్టాలి బండి. ఈ చిన్న రోడ్లల్లో ట్రాఫిక్ ఉంటుందని చెప్పేసి నైట్ టైం పోదాం నైట్ టైం పోదాం అని డే అంతా టైం వేస్ట్ చేసినాం. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తారు కదా, ఇల్లం బజార్ వచ్చేసినాం మనం. ఇక్కడనే ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇల్లం బజార్ నుంచి మనకు ముందుకు పోతా ఉంటే పోతా ఉంటే ఇక ట్రాఫిక్ జామ్ ఏరియా అనేది అంతా. ఇక్కడ చూస్తారు కదా, ఈడ మనకి ఫాస్టాగ్ అనేది ఉండదు, డైరెక్ట్ క్యాషే. క్యాష్ తీసుకుంటారు, మనకి బిస్కెట్ ప్యాకెట్ ఇస్తారు. ఫైవ్ రూపీస్ చేంజ్ ఉండదు, చేంజ్ లేకపోతే బిస్కెట్ ప్యాకెట్ ఇస్తారు. ఇంకో రాజు బిస్కెట్ ప్యాకెట్ ఇలా సబ్బు ఇచ్చిరా
సబ్బు బిస్కెట్ ప్యాకెట్
ఒరే. ఇక్కడ చూస్తారు కదా, ఒక సబ్బు ఒక బిస్కెట్ ప్యాకెట్. ఎంత అయింది టోల్ గేట్ చూడు, ఎంత కట్టినావు? ఐదు వందలు ఇచ్చినావు.
నూట ముప్పై
ఐదు వందలు ఇస్తే
నూట ముప్పై ఐదు రూపాయలు.
నూట ముప్పై ఐదు రూపాయలు తీసుకొని మిగతా చేంజ్ ఇచ్చేసారు. పదిహేను రూపాయలు చిల్లరకి పది రూపాయలు సబ్బు, ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్. ఎట్లాగో మనం స్నానాలు గినాలు చేస్తుంటాం కాబట్టి డ్రైవర్లకు అవసరం పడేది సబ్బు ఉంటుంది కదా అని చెప్పి సబ్బు ఇచ్చినట్టు. ఒక్కొక్క టవల్ కూడా ఇస్తారు, ఒక్కొక్క మన లింగిలు ఇస్తారు. అట్లా పనాగారు వచ్చేసినాం. ఇక్కడ రైట్ పోతున్నాం దుర్గాపూర్, లెఫ్ట్ పోతే కలకత్తా. కలకత్తా రూట్కి అయితే మళ్తున్నాం ఇక. ఇక్కడ నుంచి మనకి బర్ధమాన్ నుంచి ఒకటే రోడ్డు ఇక, చక్కగా పెద్ద రోడ్డు హైవే. ఇక మనకి రూట్ అంతా కూడా ఇదంతా కూడా తిరిగిందే, ఎప్పుడు కంటిన్యూగా తిరిగే రోడ్డే. ఇక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు, వీళ్ళ వల్లనే ఇంతసేపు నుంచి ట్రాఫిక్ జామ్. వీళ్ళకైతే రాత్రిపూట ఇగో చూడు ఒక రెండు అవుతుంది టైం, మధ్యరాత్రి రెండు గంటలకు కూడా వదులుతలేరు. చూసిరు కదా ఎంత దారుణం అసలు. డిమాండ్ డిమాండ్ చేస్తారు, రెండు వందలు కావాలి మూడు వందలు కావాలని చెప్పేసి ఇచ్చినంత తీసుకోకుండా. స్ట్రేటేనారా ఎవరు క్యా Three hundred queue
ढुकेगा भीतर, भीतर नो एंट्री में ढुकेगा नहीं जाएगा।
no entry किधर है? कभी नो एंट्री रात में?
क्या करेगा?
अभी रात में नो एंट्री कैसा होता भाई?
रोड में काम चल रहा है अभी,
किधर किधर काम चल रहा है?
ढुकेगा, शाम को निकलेगा।
किधर नो एंट्री है? किधर रुकना है? నో ఎంట్రీ అంట, నో ఎంట్రీ నో ఎంట్రీ అని చెప్పేసి మూడు వందలు. వామ్మ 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 ఎంత దోపిర్రా నాయన. బండ్లు చూస్తారు కదా, మొత్తం పచ్చి సరుకు బండ్లతో సహా అన్ని బండ్లు ఆపేస్తారు. ఈ నుంచి అర్ధా మొత్తం రోడ్డు అంతా కూడా బ్లాక్, ఫుల్ బ్లాక్ అయిపోయింది. మూడు లైన్లు. ఓ ఈ రోడ్లో మాత్రం మన బండ్లు కదులుతున్నాయి చిన్న చిన్నగా. చూద్దాం మరి ఎంట్రీ ఇట్లా అడుగుతారా ఈడ గుట్లా. ఎంత దారుణం అంటే పైసలు తీసుకొని నో ఎంట్రీ టైంలో కూడా బండ్లు బయటకు వదులుతారంటే చూడరు. ఓ ఉల్లిగడ్డ పచ్చి సరుకు ఇది, దీనికి కూడా టైమింగ్ ఉంటుంది, ఆ టైమింగ్లో వెళ్ళిపోవాలి. ఇది ఏముంది ఇక్కడ తెల్లారిన దాకా ఈయన ఆపుకుంటే టైం అంతా వేస్ట్ అయిపోతుంది వీళ్ళకి. ఇంకా టమాటా లోడ్ కానీ ఆకుకూరలు కానీ కీరా క్యారెట్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటి లోడ్లు అయితే ఇంకా మరీ దారుణం. తొందర తొందర పోవాలి అవి. లైను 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 చూస్తారు కదా, ఒక గంట తర్వాత అయితే బండ్లు కదులుతున్నాయి. ఇక్కడ కూడా ఎంట్రీ తీసుకొని వదిలిపెడుతున్నట్టు. చాయ్ అయితే తాగుతున్నాం ఇక.
తెల్లారి అట్లా చాయ్ తాగుతున్నాం.
తాత లేచిండు ఇప్పుడు,
ఇప్పుడు లేచిన ఇప్పుడు తాగుతున్నాం.
లేచిండు చాయ్ తాగితే ఇక జర మత్తిచ్చుకుంటుంది అని. ఏం తాగినావు మధ్యాహ్నం?
మధ్యాహ్నమా మనం ఏంది నీళ్ళు తాగినా, సర్పు నీళ్ళు
ఏ నీళ్ళు? సరుపు నీళ్ళు.
బాత్రూమ్ వస్తలేదు అని సర్పు నీళ్ళు తాగినా.
తక్కువ కదా ముసలోడు. చూడు నైట్ పూట ఎట్టా మంచి కలర్ఫుల్గా కనపడుతుంది, పచ్చగా ఎర్రగా అవుతుంది టోపీ.
అందుకనే టైర్లు కొడితే కావాలని మంచిగా కొంచెం ఏం చేయాలి మాట
అందరు కామెంట్ ఇదే బాగుందని పెడతారు. ఓకే దోస్తులు చూస్తారు కదా, మనమైతే ఇప్పుడు ఇక్కడ ఆపుకున్నాం పక్కన ఛాయ్ తాగుదాం అని చెప్పేసి. అయితే ఇక్కడ ఈ అన్న వాళ్ళ బండికి కూడా రెండు వందలు రెండు వందలు అట్లా తీసుకుర్రంట. ఇంకా నయం మనకు మూడు వందలు ఒకాడ, వంద ఒకాడ, రెండు వందలు ఒకాడ, ఒకాడ వంద, మొత్తం నాలుగైదు చోట్లల్లా పైసలు ఇచ్చుకుంటూనే వచ్చినాం.
వంద
ఇక ముందర పోతే ఇక ముందర పోతే మనకి అంత ఏం ఉండదంట ఇబ్బంది.
ఫస్ట్లో వంద ఫస్ట్లో వంద తర్వాత
కాకపోతే ఒక కర్ణ రెండు చోట్ల మళ్ళీ తగులుతారంట. అది దాటితే ఇక ఒకటే చక్కగా రోడ్డు. కానీ కలకత్తాలో జరుగుతుందంట వర్క్. రోజు డే టైంలో వదిలిపెడతారంట బండ్లు. మరి చూద్దాం ఏ టైంలో వదిలిపెడతారో. ఇప్పుడు కలకత్తా వచ్చేసి ఇంకా సెవెంటీ కిలోమీటర్స్ ఉంది. అయితే ఇక్కడ పక్కన బండి ఆపుకున్నాం, ఎందుకంటే ఆ ముందల ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉందన్నమాట. ఇక్కడ చూడుర్రి, ఓ అక్కడ పైన చూస్తారు కదా, ఒక ఏడెనిమిది కిలోమీటర్ల వరకు అట్లానే ఫుల్ ట్రాఫిక్ జామ్ అంట. అందుకని చెప్పేసి మేము ఇక్కడనే పక్కకు ఆపేసుకున్నాం. ఇగో ఇల్లు కూడా బండ్లు ఇక్కడ ఆపుకోరు అని చెప్పేసి రోడ్డు మీద ఎవరికి ఇబ్బంది కాకుండా ఇక్కడ ప్లేస్ ఉన్న చోట ఇట్లా ఆపుకోవాలి. మనం మరీ రోడ్డు మీద ఆపేసిన అనుకో పోలీసు వాళ్ళు వచ్చి మళ్ళీ చలాన్ కొడతారు. ఏమంటావు తాత? బా ఏం కొడుతున్నా వెనకాల, నీ వెనకాల సూర్యుడు.
ఓకే. ఆ పొద్దు పొడిచేస్తుందిగా ఇక. ఇప్పుడు ఎండ ఎండ వస్తుంది ఇక.
ఓకే దోస్తులు, అన్లోడ్ అయితే తాత ఇక నిమ్మలంగా ఇంటికి వెళ్ళిపోతాడు.
అదన బండి వెళ్ళిపోతుంది.
ఒక పది రోజులు
Bye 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 bye.
ఆయన లోడు పోతున్నట్టు ఎంటీ బండి. ట్రాఫిక్ జాము అక్కడ బ్రిడ్జి మీద దాకుంది కదా, ఆ బ్రిడ్జి మీద కాస్త పెరుక్కుంటా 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 ఇక్కడ దాకా వస్తుంది ఇక ట్రాఫిక్ జామ్. ఆ బండ్లు ఎప్పుడు కలితే అప్పుడే కలుద్దాం, మనకి టెన్షన్ ఏం లేదు. సైడ్కి పెట్టుకున్నాం, ప్లేస్ దొరికింది. ఆ రోడ్ మీద ఉంటే ఊకే ఎప్పుడు కలుగుతాయా ఎప్పుడు కలుగుతాయా అని చెప్పేసి గిత్త మూవ్ చేసి ఆపాలి, గిత్త మూవ్ చేసి ఆపాలి. ఏమో ఎవరు పడతారు నాయన తలకాయ నొప్పి అని చెప్పేసి పక్క ఆపేసినాం. చలో దా, నైట్ మొత్తం నడిపి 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 నిద్ర వస్తుంది మళ్ళీ. ఇక పోయి ఇక గంట గంటన్నర అనుకుంటా ఆ బండ్లు కదిలినప్పుడు తాత నన్ను లేపుతాడు, అప్పుడు మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోతాం.
పట్టుకో, జస్ట్ పట్టుకోపో.
ఇక ఏంది మా అంటే ఒక five fifty kilometres five hundred kilometres ఉంటుంది అంతే మనకు అన్లోడింగ్ పాయింట్. బండ్లు కదులుతున్నాయి చూస్తారు కదా, ట్రాఫిక్ జామ్ క్లియర్ అవుతుందని చెప్పేసి మేము బండ్లు వెనకాల లైన్లో కట్టినాం. లైన్లో కడితే ఇక్కడ ముందర వచ్చిన తర్వాత చూస్తే మళ్ళీ లెఫ్ట్ సైడ్లో ఇక్కడ కూడా బండ్లు ఆపుకుర్రు. ఈ బండ్లు చాలా స్లోగా క్లియర్ అవుతున్నాయి అని చెప్పేసి లెఫ్ట్ సైడ్లో పెద్ద లైనే ఉంది చూడుర్రి. అవన్నీ ఎప్పుడు క్లియర్ అవుతుందో అప్పుడు పోదాం అన్నట్టుగా మనం ఇందాక ఆపుకున్నట్టు ఆపుకుర్రు. అక్కడ మన రోడ్డు మీద బండ్లు చూస్తాను దగ్గర దగ్గర ఎట్లేదన్నా కానీ ఒక పది కిలోమీటర్ల దాకా లైన్ ఉన్నట్టుంది. ఆ పది కిలోమీటర్ల లైన్ చిన్నగా కదులుతున్నాయి. ఏమో ఎట్లయితే అట్లయింది అని చెప్పేసి లైన్లోకి వచ్చి మేము కూడా చిన్నగా పోతున్నాం. ఆడ బందామన్నా కానీ ఎండ ఏమో కొడుతుంది, డైరెక్ట్ లోపల ముఖం మీద కొడుతుంది ఎండ. ఏమో ఈ ఎండకు ఓడి బంతారా నాయన అని చెప్పేసి లైన్లో పెట్టుకోవడం బెటర్ అని వచ్చి లైన్లో పెట్టుకున్నాం. ఇక ముందర ఏంటి పొజిషన్ అనేది అయితే ఎవరు క్లారిటీగా చెప్పట్లేరు.
ముందర అయితే ఏం లేవు.
మనం మనం ఎందుకైనా మంచిది లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడే ఉండాలి. ఎమర్జెన్సీలో ఎమ్మటే మనం లెఫ్ట్ సైడ్ గుంజి అటు సైడ్ పార్క్ చేసుకునేటట్టు. ఏ మిషన్ కావచ్చు అది, ఇటు వస్తాడు అటు పోతాడు, పాము తిరిగినట్టు తిరుగుతాడు ఇలా. దానుకొని ముప్పై తొమ్మిది కిలోమీటర్లు, కలకత్తా నలభై ఎనిమిది కిలోమీటర్లు దగ్గరికి వచ్చినాం. ఇక
ఆయన చేయబెడుతుంది లేవు,
ఎడిపోతాడు మరి ఆయన,
ఎప్పుడు వస్తాడట.
ఏం చేస్తాడు ఇళ్ళకి వచ్చి?
ఏం చేస్తాం మరి? ఇక మనం రోడ్డు పట్టాలి.
లెఫ్ట్కి సేవ్ పెట్టిండు,
వస్తాడేంది మళ్ళా?
భయం అవుతుంది బండి దాటిందా లేదా అని.
అదే భయం అవుతుంది నాకు. నాలుగు రోజులు పెడతా. Right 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 right.
Array
ఇప్పుడు చేసిన మోసం ఇది.
చూడు రైట్ సైడ్ జామ్ అయ్యేసరికి మళ్ళీ లెఫ్ట్కి వస్తారు అందరూ.
ఇక్కడ ఉందా?
ఇక్కడ కూడా ఫుల్ జామ్ మళ్ళీ సేమ్ ఆడ ఎట్లయితే అయిందో అట్లనే అయింది. ఇక్కడ కూడా చిన్న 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 క్లియర్ చేస్తారు.
ఈడంత టైం పడుతుందో నాయన, ఇంకా గంటే పడుతుందో రెండు గంటలే పడుతుందో. కదులుతున్నాయి కదులుతున్నాయి. ఇప్పుడే వదిలేరు మళ్ళీ ఇక్కడ, మళ్ళీ ముందర కూడా జామ్ ఉందంట. ఆగిన ప్రతి ఒక్క దగ్గర ఒక గంటన్నర రెండు గంటల సేపు బండ్లు ఆగుతున్నాయి. ఇంకా నైట్ అంతా కూడా మనం అక్కడ జామ్లో ఉన్నాం అనుకో, అట్లనే డబ్బులు ఇచ్చుకుంటూ వచ్చినాం కదా, వంద రూపాయలు రెండు వందల రూపాయలు అవన్నీ ఇవ్వకుండా అట్లనే ఆగినాం అనుకో, రేపు సాయంత్రం అయ్యేదంట మనకి. ఒక్కొక్క దగ్గర రెండు గంటలు మూడు గంటలు అట్లా ఆపుతున్నారు. ఇంకా అక్కడ సైడ్ ఆపుకుంటూ ఆపుకుంటూ అట్లనే రేపు వదులుతారు అనమాట. రేపు కూడా ఇదే సిచ్యువేషన్ అవుతుంది. బాగానే దేవుని దయ వల్ల మనం ముందర పడ్డాము. పోలీసు వాళ్ళు ఉన్నారు ఇక్కడ, పోలీసు వాళ్ళు ఆపుతారు బండ్లని, ఆపి డబ్బులు వసూలు చేస్తారు. పోయే బండ్లను పోనీయక ట్రాఫిక్ జామ్ క్లియర్ కావాలి, కానీ వీళ్ళు ట్రాఫిక్ జామ్ ఇవన్నీ వీళ్ళకి సంబంధం లేదు. పైసలు వసూలు అయితే చాలు బండికి. ఇంత ఇంత దౌర్జన్యం ఎవరో నాయన, మరి ఇంత దారుణంగా తయారవుతారు. రౌడీలు అట్లనే ఉన్నారు, పోలీసు వాళ్ళు అట్లనే ఉన్నారు. ఇందులో చూడు చూడు కర్రలు పట్టుకొని కర్రలు పట్టుకొని ఎట్లా చూస్తారు చూడు. ఆ కర్రలు పట్టుకొని బెదిరిస్తారు. ఒక లైన్లో పెట్టి ఇక రెండు లైన్లు పోతే మళ్ళీ డబ్బులు వసూలు చేస్తానికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకనే సింగిల్ లైన్లో పంపిస్తారు. మేము ఇల్లాక పైకి ఎక్కినాం, ఫోటో దిగినాం, ఆ ఫోటో పెడతా చూడుర్రి. ఒక్క దగ్గరనే ఇన్ని బండ్లు జామ్ ఉంటే ఇంకెన్ని బండ్లు జామ్ ఉండాలి? ఐదారు చోట్లలో అట్లనే ఆపిర్రు, ఒక్క ప్లేస్లో కాదు. ఏడ చూసినా పోలీసు బండ్లే, ఏడ చూసినా పోలీసు బండ్లే. ఇప్పుడు కూడా ఇంకా మనకు ఉన్నది ముందర ఖరగ్పూర్ టోల్గేట్ కాడ పెద్ద ఫైటింగే ఉంటుంది. అన్ని పేపర్లు ఉన్నాయి మనకి. ఆ యూనిఫామ్ ఒక్కటి తెచ్చుకుంటే అయ్యేపో. యూనిఫామ్ కుట్టించుకున్నాం కానీ అది సైజు కొంచెం మనకి టైట్ అయిపోయింది అనమాట. దానివల్ల అది అట్లనే నెగ్లెక్ట్ చేసి దాన్ని పక్కకు పడేసినాం. కానీ ఈసారి పోయినప్పుడు ఒక నాలుగైదు జతలు కుట్టిస్తా. నాలుగైదు జతలు కుట్టించి ఆ బండ్ల రెండు ఈ బండ్ల రెండు పెడతా. బండి మార్చినప్పుడల్లా అల్ల పోతున్నాయి ఇళ్ళ పోతున్నాయి బట్టలు. అరే ఓ డమ్మి ట్యాక్స్ లేదా, లేకపోతే ఓ మెకానికల్ లేదా, లేకపోతే ఓ లైసెన్స్ లేదా, ఓ సీట్ బెల్ట్ పెట్టుకోలేమా, ఏది లేదని చెప్పి అన్ని ఫైళ్ళు పర్ఫెక్ట్ ఉన్నాయి. ట్యాక్సీతో సహా, పర్మిట్తో సహా, ఇన్సూరెన్స్తో సహా, ఆఖరికి మనం మెకానికల్ కూడా కడుతుంటే ఇంకా కొందరు మెకానికల్ కూడా కట్టరు, మెకానికల్ కూడా పెట్టుకుంటారు. ఎందుకంటే టీఎస్ టీజీ బండ్లను మరీ దారుణంగా ఆపుతారు. అందుకనే మూడు బండ్లకి mechanical dummy tax compulsory maintain చేస్తాం. ఇది పోతే సిటీ లెఫ్ట్ సైడ్ పోతే దులాగరి టోల్ ప్లాజా దగ్గరికి వచ్చేసినాం. ఇది దాటేస్తే మనకి ఇక అక్కడ సైడ్ రెండు మూడు సిగ్నల్ తగులుతాయి. ఆ సిగ్నల్ దాటేస్తే ఇక ఊరుకుడే ఊరుకుడు పోలీసు వాళ్ళ దోపిడీ. ఆ ఖరగ్పూర్ దాటినాక మళ్ళీ ఆడ టోల్ గేట్ల కాడ మళ్ళీ ఇద్దరు రెండు టోల్ గేట్ల కాడ మళ్ళీ పోలీసు వాళ్ళు ఉంటారు. పోతుంటే దారిలో ఎంతమంది తగులుతారో ఇక చెప్పలేము.
రైట్.
దులగారు టోల్ గేట్ అయితే దాటేసినాం. ఇక చక్కగా ఒకటే రోడ్డు ఇక మన కట్టక దాకా, ఎటు రైటు లెఫ్ట్ ఏడలేదు. ఇక సిగ్నల్ దగ్గర చూడుర్రి ఎంత ట్రాఫిక్ జామ్ ఉందో.
ఇలా అటు ఇటు కటింగ్ ఉండేది.
ప్రతి ఒక్క సిగ్నల్ దగ్గర ఇట్లనే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది. కాకుండా ఇటు కాకుండా
లెక్కరా రా, లెక్కరా పో.
సరే కొరకు పాంబేలకలు తిరిగినా తిరుగుతాం అటు ఇటు అటు ఇటు.
అవునా?
సిగ్నల్ దగ్గర ఈ బండ్లలో చిన్న బండ్లలో ఒకటి ఉంటుంది ఆట.
నా పాప రాదు
పాము తిరిగినట్టు అటు పోతారు ఇటు పోతారు అటు పోతారు ఇటు పోతారు. మన మధ్య లైన్లో పోవాలి. ఇక్కడ వర్క్ జరుగుతుంది, వర్క్ కాదు డివైడర్ ఎక్కింది బండి గుద్దుకుంది.
ఆయన ఆయన కింద తిట్టారా ఎడా తిట్టారా పైన
ఓ ఆడ చూడుర్రి మొత్తం ఆ ఐరన్ దిమ్మలు మొత్తం ఐరన్ ఉంటుంది కదా, ఐరన్ పట్టి మొత్తం ఆ నుంచి ఇటు దాకా డివైడర్ కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చింది. మళ్ళీ దాన్ని ఎమ్మటే సరి చేస్తారు,
అది ఎమ్మడే చూస్తుందా చేతు, అది ఎమ్మడే చేస్తున్నా రైట్.
ఎమ్మటే బాగానే సెట్ చేస్తారు. సిగ్నల్ అయితే అసలు తక్కువ దూరం లేదు, పది నిమిషాల నుంచి కదులుతూనే ఉన్నాయి బండ్లు. ఎమ్మటే వదులుతురు, ఎమ్మటే బంద్ చేస్తారు. ఇన్ని బండ్లు పోవాలంటే ఏడపోతాయి, వెనకాల ఇంకా ఫుల్ జామ్ అయినాయి. ఓకే, ఇప్పుడు ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, love you all. జై డ్రైవర్.